ఐపీఎల్ స్టార్ట్ అయినప్పటి నుండి ఎన్నో బిగ్ బైస్ అయినాయి. ఐపీఎల్ ఫస్ట్ సీజన్లోనే ధోని అందరికన్నా ఎక్కువ మొత్తానికి అమ్ముడుపోయిండు. ఏకంగా నైన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్కి అమ్ముడుపోయిండు. అండ్ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో Mitchell Starc almost twenty five crores వరకే అమ్ముడుపోయిండు. కానీ ఇంత పెట్టుకున్న ప్లేయర్స్ మంచిగా పర్ఫామ్ చేస్తారా అంటే దానికి ఆన్సర్ అయితే నో. ఎందుకంటే ఐపీఎల్ చరిత్రలోనే ఎక్కువ పైసలు పెట్టుకున్న ప్లేయర్స్ నైంటీ పర్సెంట్ ఫెయిల్ అవుతారు. కానీ కొంతమంది అయితే వాళ్ళ పైన పెట్టిన పైసలకి న్యాయం చేస్తారు. అట్లాంటి టెన్ ప్లేయర్స్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. Number one, M S Dhoni. I P L first సీజన్లో ఆక్షన్ అనగానే అందరిలో చాలా ఎగ్జైట్మెంట్ ఉండేది. ఫ్రాంచైజీస్ అయితే ఒక ప్లేయర్ని కొనడానికి చాలా వెయిట్ చేసేవి. అదెవరో కాదు, మన మహేంద్ర సింగ్ ధోని. అయితే ఎంఎస్డి ఇండియాకి first ever T twenty world cup తెచ్చిన కెప్టెన్ అయ్యాడు. అండ్ అప్పుడు అతని ఏజ్ వచ్చేసి జస్ట్ ట్వంటీ సిక్స్. కాబట్టి ధోని ఏ టీంకి వెళ్ళినా అతని టీంకి బలంగా మారుతాడు. కాబట్టి ప్రతి టీం అతన్ని తీసుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపించేవి. కానీ లాస్ట్కి ధోనీని సిఎస్కే వాళ్ళు సక్సెస్ఫుల్గా ఆక్షన్ బిడ్లో నైన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్కి గెలుచుకున్నారు. అప్పటి నుండి ఏం జరిగిందో ఇక మీకు తెలిసిందే. సిఎస్కేకి కెప్టెన్గా సక్సెస్ఫుల్గా ఫైవ్ టైమ్స్ కప్ అందించిండు. అండ్ వరల్డ్లోనే మోస్ట్ సక్సెస్ఫుల్ కెప్టెన్గా మారిండు ధోని. ధోని ఆడిన ఫస్ట్ సీజన్లోనే సిక్స్టీన్ మ్యాచెస్లో ధోని ఫార్టీ వన్ యావరేజ్తో four hundred and fourteen runs కొట్టిండు. అండ్ కెప్టెన్గా చాలా బాగా లీడ్ చేసిండు. Number two, Kieron Pollard. Mumbai అనగానే మనకు కొన్ని పేర్లు గుర్తుకు వస్తాయి. అట్లాంటి ప్లేయరే ఈ కైరన్ పొల్లార్డ్. టూ థౌజండ్ టెన్లో కైరన్ పొల్లార్డ్ని ముంబై ఫోర్ పాయింట్ ఫైవ్ క్రోర్స్కి కొన్నది. ముంబై ఇండియన్స్కి అప్పట్లో డెత్ బ్యాటింగ్ కన్సర్న్స్ ఉండేవి. టాప్ ఆర్డర్లో సచిన్ టెండూల్కర్, ధావన్, సనత్ జయసూర్య ఉండేవారు. కానీ డెత్లో ఒక బ్యాటర్ అండ్ టూ ఓవర్స్ అన్న వేయగలిగే బౌలర్స్ కోసం ముంబై వాళ్ళు పొల్లార్డ్ని ఎంచుకున్నారు. అండ్ పొల్లార్డ్ టూ థౌజండ్ టెన్లో ఫోర్టీన్ మ్యాచెస్లో టూ సెవెంటీ త్రీ రన్స్ కొట్టిండు and one eighty six strike rate maintain చేసిండు. తర్వాత అంతా హిస్టరీ ఇక. పొల్లార్డ్ ముంబైకి ఎన్నో మ్యాచ్ విన్నింగ్ నాక్స్ ఆడిండు. అండ్ ముంబై ఇంత సక్సెస్ఫుల్ టీం అవ్వడానికి పొల్లార్డ్ కూడా ఒక కారణమే. Number three, Gautam Gambhir. ఈ మధ్య ఎక్ చెక్కే మారనేసే మ్యాథ్నే జీతా అని విరాట్ కోహ్లీతో కాంట్రవర్సీస్తో కాంట్రవర్షియల్ గంభీర్ అయిండు. కానీ అసలు టూ థౌజండ్ సెవెన్ నుండి టూ థౌజండ్ ట్వెల్వ్ వరకు మనం చూసిన గంభీరే వేరు. ఆ గంభీర్ని టూ థౌజండ్ లెవెన్లో కేకేఆర్ వాళ్ళు ఫోర్టీన్ పాయింట్ నైన్ క్రోర్స్కి కొన్నది. అప్పట్లో ఇతనే most expensive player. And K K R గంభీర్ని ఒక dependable opener and young captain కావాలని తీసుకున్నారు. టూ థౌజండ్ లెవెన్లో గౌతమ్ గంభీర్ మంచిగా ఆడిండు అండ్ సూపర్ క్యాప్టెన్సీ కూడా చేసిండు. అండ్ అతను కేకేఆర్ని నాకౌట్స్ వరకు తీసుకుపోయిండు. తర్వాత టూ థౌజండ్ ట్వెల్వ్లో కేకేఆర్కి ఫస్ట్ కప్ అందించిండు. టూ థౌజండ్ ఫోర్టీన్లో మళ్ళీ ఇంకో కప్ కూడా అందించిండు. ఇక మనం టూ థౌజండ్ సిక్స్టీన్కి వెళ్ళాలి. ఎందుకంటే two thousand twelve, two thousand thirteen, two thousand fourteen, two thousand ఫిఫ్టీన్లో మోస్ట్ ఎక్స్పెన్సివ్ ప్లేయర్ ఉన్న వాళ్ళందరూ ఫెయిల్ అయినరు. టూ థౌజండ్ ట్వెల్వ్లో సిఎస్కే కొన్న జడ్డు, టూ థౌజండ్ థర్టీన్లో మ్యాక్స్వెల్, టూ థౌజండ్ ఫోర్టీన్లో యువి, ఇట్లా అందరూ ఫెయిల్ అయినరు.
Number four Shane Watson. Two thousand సిక్స్టీన్లో వాట్సన్ని ఆర్సీబీ వాళ్ళు నైన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్కి కొన్నారు. అండ్ అతను బ్యాటింగ్లో ఫెయిల్ అయినా కానీ బౌలింగ్లో చాలా బాగా పర్ఫామ్ చేసిండు. అండ్ టూ థౌజండ్ సిక్స్టీన్ సీజన్లో థర్డ్ హైయెస్ట్ వికెట్ టేకర్గా వాట్సన్ ఉన్నాడు. బ్యాటింగ్లో వాట్సన్ సిక్స్టీన్ మ్యాచెస్లో వన్ సెవెంటీ నైన్ రన్స్ కొట్టిండు. అండ్ యావరేజ్ కూడా జస్ట్ థర్టీన్ పాయింట్ సిక్స్ సెవెనే ఉంది. కానీ బౌలింగ్ మాత్రం సిక్స్టీన్ మ్యాచెస్లో ట్వంటీ వికెట్స్ తీసిండు. ఎకనామిక్ కూడా ఎయిట్ పాయింట్ ఫైవ్ మెయింటైన్ చేసిండు. ఆర్సీబీ టూ థౌజండ్ సిక్స్టీన్లో ఫైనల్స్కి వెళ్ళడానికి క్రిస్ గేల్ అండ్ విరాట్ ఎంత కారణమో వాట్సన్ కూడా అంతే కారణం. Number five Ben Stokes. Two thousand సెవెంటీన్లో రైజింగ్ పూణే సూపర్ జెయింట్స్ వాళ్ళు బెన్ స్టోక్స్ పైన చాలా ఇన్వెస్ట్ చేశారు. ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్కి కొన్నారు. కానీ జస్ట్ అంతకుముందు ఇయరే బెన్ స్టోక్స్ లాస్ట్ ఓవర్ వేయడంతో ఇంగ్లాండ్ కప్ ఓడిపోయింది. అయినా కానీ స్టోక్స్కున్న క్యాలిబర్ వల్ల అతన్ని ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్కి కొన్నారు. ప్రైస్ ట్యాగ్కి తగ్గట్టే బెన్ స్టోక్స్ పర్ఫామ్ కూడా చేసిండు. లెవెన్ మ్యాచెస్లో త్రీ సిక్స్టీన్ రన్స్ కొట్టిండు, ఒక వంద కూడా కొట్టిండు. బౌలింగ్లో కూడా లెవెన్ మ్యాచెస్లో ట్వెల్వ్ వికెట్స్ తీసిండు. రైజింగ్ పూణే సూపర్ జెయింట్స్ని ఫైనల్స్లో ఆడేలా చేసిండు. Number six K L Rahul. Two thousand ఎయిటీన్లో కూడా బెన్ స్టోక్సే మళ్ళీ ఎక్స్పెన్సివ్ ప్లేయర్గా అయిండు. కానీ ఆర్ఆర్ తరపున ఫెయిల్ అయిండు. కానీ అదే year third most expensive player అయిన కేఎల్ రాహుల్ అయితే సూపర్గా ఆడిండు. కేఎల్ రాహుల్ని పంజాబ్ వాళ్ళు లెవెన్ క్రోర్స్ పెట్టి కొన్నారు. పంజాబ్ చేసిన ఈ మూవ్కి కేఎల్ రాహుల్ ఆన్సర్ ఇచ్చిండు. రాహుల్ ఫస్ట్ మ్యాచ్లోనే ఫోర్టీన్ బాల్స్లో ఫిఫ్టీ కొట్టి ఐపీఎల్లోనే ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ చేసిన బ్యాటర్గా మారిండు. ఆ ఇయర్ అయితే రాహుల్ దుమ్ములేపిండు. ఆడిన ఫోర్టీన్ మ్యాచెస్లో six hundred and fifty nine runs కొట్టిండు and fifty four average maintain చేసిండు. టీం మొత్తం ఫెయిల్ అయినా కానీ రాహుల్ మాత్రం ఆ ఇయర్ సక్సెస్ఫుల్గా కన్సిస్టెంట్ ప్లేయర్గా మారిండు. నెంబర్ సెవెన్ ట్వంటీ ట్వంటీ టూలో మళ్ళీ K L Rahul. K L Rahul consistency and captaincy material అవ్వడంతో రాహుల్ని ఎల్ఎస్జీ వాళ్ళు సెవెంటీన్ క్రోర్స్ పెట్టి రిటర్న్ చేసుకున్నారు. అండ్ రాహుల్ అయితే ఆ ఇయర్ మళ్ళీ దుమ్ము లేపిండు. మళ్ళీ ఫోర్టీన్ మ్యాచెస్లో సిక్స్ సిక్స్టీన్ రన్స్ కొట్టిండు. మళ్ళీ ఫిఫ్టీ ప్లస్ యావరేజ్ మెయింటైన్ చేసిండు. రాహుల్ క్యాప్టెన్సీలో ఎల్ఎస్జీ ప్లేఆఫ్స్కి వెళ్ళింది అండ్ ఎలిమినేటర్లో ఆర్సీబీ మీద ఓడిపోయింది. కానీ టీంలో రాహుల్ మాత్రం సెవెంటీన్ క్రోర్స్కి న్యాయం చేసిండు. అటు బ్యాటింగ్ అండ్ ఇటు క్యాప్టెన్సీ రెండు సూపర్గా చేసిండు. Number eight Green. Twenty twenty three ఆక్షన్లో ముంబై వాళ్ళు గ్రీన్ పైన ఇన్వెస్ట్ చేసినప్పుడు అందరూ ఆశ్చర్యపోయినరు. గ్రీన్ ఏకంగా సెవెంటీన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ పెట్టి ముంబై కొన్నది. అప్పటి వరకు గ్రీన్ ఐపీఎల్లో కూడా ఆడలేదు. కానీ ముంబై కొన్నాక గ్రీన్ అయితే సూపర్గా పర్ఫామ్ చేసిండు. ట్వంటీ ట్వంటీ త్రీలో ఆడిన ఫోర్టీన్ మ్యాచెస్లో ఫిఫ్టీ యావరేజ్తో వన్ సిక్స్టీ ప్లస్ స్ట్రైక్ రేట్తో ఫోర్ ఫిఫ్టీ టూ రన్స్ కొట్టిండు. నెంబర్ త్రీలో వచ్చి ఒక వంద కూడా కొట్టిండు. దాంతోపాటు సిక్స్ వికెట్స్ కూడా తీసిండు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆర్సీబీ కూడా సెవెంటీన్ క్రోర్స్ పెట్టి కొన్నారు. అక్కడ కూడా బాగా పర్ఫామ్ చేసిండు. Number nine Pat Cummins. Twenty twenty ఫోర్లో ఆస్ట్రేలియన్ ప్లేయర్స్ పంట పండింది. ఇండియా గడ్డ మీద ఇండియా పైన వరల్డ్ కప్ గెలిచిన కెప్టెన్ ప్యాట్ కమిన్స్ని ఎస్ఆర్హెచ్ వాళ్ళు ట్వంటీ పాయింట్ ఫైవ్ క్రోర్స్కి కొన్నారు. అతన్ని కొన్నప్పుడు అందరూ వేస్ట్ అన్నారు. కానీ కమిన్స్ క్యాప్టెన్సీలో ఎస్ఆర్హెచ్ అందరూ ఊహలకు అందకుండా నెక్స్ట్ లెవెల్ ఆడింది. కానీ ఫైనల్స్లో ఓడిపోయింది.
కమిన్స్ అయితే బౌలింగ్లో, క్యాప్టెన్సీలో ట్వంటీ క్రోర్స్కి న్యాయం చేసిండు. Number ten Mitchell Starc. Starc I P L చరిత్రలోనే మోస్ట్ ఎక్స్పెన్సివ్ బై. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో కేకేఆర్ వాళ్ళు మిచెల్ స్టార్క్ని twenty four point seven five క్రోర్స్కి కొన్నారు. స్టార్క్ని కొన్నప్పుడు గంభీర్ని అందరూ నానా మాటలు అన్నారు, అందరూ ఇంజురీ అవుతాడు, ఫెయిల్ అవుతాడని. కానీ గంభీర్ స్టార్క్ ఫెయిల్ అవుతున్నా కానీ అతని పైన నమ్మకం ఉంచిండు. అండ్ స్టార్క్ తన క్యాలిబర్ ఏంటో దునియాకి చూపెట్టిండు. క్వాలిఫైయర్ వన్ అండ్ ఫైనల్స్లో మ్యాన్ ఆఫ్ the match అయ్యిండు. కేకేఆర్కి ఒంటి చేత్తో కప్పందించిండు. ఈ వీడియోలో ఇంతే. ఇట్లెన్నో పైసలు పెట్టి కొన్న వాళ్ళు చాలా బాగా పర్ఫామ్ చేసి వాళ్ళ టీమ్స్కి హెల్ప్ అయ్యిండ్రు. ఇట్లా ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి. ఎలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలో కమెంట్స్లో చెప్పండి, చేద్దాం. Thank you for watching.